కార్తీకపురాణం పదహారవ అధ్యాయం. వశిష్ఠుడు ఈ విధముగా చెప్పెను. దామోదరునకు ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతమును చేయనివాడు కల్పాంతము వరకు నరకముందును. కార్తీక మాసం నెల రోజులు నియమముగా తాంబూల దానము చేయువాడు జన్మాంతరమందు వాస్తవముగా భూమికి ప్రభువగును. కార్తీక మాసమందు నెల రోజులు పాడ్యమి మొదలు ఒక్కొక్క దీపంను హరి సన్నిధిలో వెలిగించినవాడు పాపాలను పోగొట్టుకొని వైకుంఠమునకు పోవును. కార్తీక మాసమందు పౌర్ణిమ నాడు సంతానమును గోరి సూర్యుని ఉద్దేశించి స్నానము దానము చేయవలెను. అనగా అట్లు చేసిన ఎడల సంతానము కలుగునని భావము. కార్తీక మాసమందు హరి సన్నిధిలో టెంకాయ దానమును దక్షిణ తాంబూల సహితముగా చేయువానికి సంతాన విచ్ఛేదము ఉండదు, రోగము ఉండదు, దుర్మరణము ఉండదు. కార్తీక మాసమందు పౌర్ణిమ నాడు హరి ఎదుట స్తంభదీపమును పెట్టువాడు వైకుంఠపతి యగును. వానికి గలిగెడి పుణ్యంను చెప్పుటకు నా తరము కాదు. కార్తీక మాసమందు పౌర్ణిమ రోజున స్తంభదీపమును చూచువారి పాపములు సూర్యోదయమందు చీకట్ల వలె నశించును. స్తంభదీపమును శాలిధాన్యము, వ్రీహిధాన్యము, నువ్వులు ఉంచి పెట్టవలెను. శిలతో గాని కర్రతో గాని స్తంభమును చేయించి దేవాలయము ఎదుట పాతి దానిపైన దీపమును పెట్టువాడు హరికి ప్రియుడగును. ఈ స్తంభ విషయమై పూర్వము ఒక కథ గలదు, చెప్పెదను వినుము. మతంగ మహాముని ఆశ్రమము అనేక వృక్షాలతో కూడినది. అందుక విష్ణువాలయము గలదు. ఆ ఆలయము చుట్టూను వనముండెను. కార్తీక వ్రత పారాయణులై మునీశ్వరులచ్చటికి వచ్చి విష్ణువును షోడశోపచారములతోనూ మాసమంతయు పూజించిరి. వారు అత్యంత భక్తియుక్తులై హరిద్వారములందు దీపమాలలను సమర్పించి వ్రతములు చేసిరి. అందులో ఒక ముని ఇట్లు పలికెను. మునీశ్వరులారా, కార్తీక మాసమందు శివుని ముందు స్తంభదీపమును ఉంచువాడు వైకుంఠలోక నివాసియగును. కాబట్టి మనము ఆలయమున స్తంభదీపమును పెట్టుదుము. కార్తీక పౌర్ణిమైన ఈ దినము సాయంకాలము స్తంభదీపదానము హరికి అత్యంత ప్రియము. స్తంభమును చేయించి కార్తీక మాస పౌర్ణిమ నాడు సాయంకాలమందు దానియందు దీపమును పెట్టువారి పాపములు నశించి వైకుంఠలోకమును పొందెదరు. వారందరూ ఆ మాట విని స్తంభదీపమును సమర్పించుట యందు ప్రయత్నము చేసిరి. ఓ రాజా, ప్రయత్నించి దేవాలయము ముంగిట దగ్గరలో కొమ్మలు ఆకులు లేని ఒక వృక్షము యొక్క మొద్దును చూచిరి. కార్తీక వ్రత సముత్సాహులైన వారందరూ కలిసి ఆ స్థానునందు శాలి వ్రీహితిల సమేతంగా దీపమును నేతితో వెలిగించి ఆనందించి తిరిగి దేవాలయమునకు వచ్చి హరికథను చెప్పుకొనుచుండిరి. ఆ సమయమున దేవాలయము ఎదుట చటచట అనే శబ్దము కలిగి స్తంభదీపము నశించి అందరూ చూచుచుండగానే ఆ స్థానువంతయు పగిలి భూమి యందు పడెను.
అందులో నుండి దేహమును ధరించిన ఒక పురుషుడు బయటపడెను. అంత మునీశ్వరులు కథను చాలించి దేవాలయం నుండి బయటకు పోయి చూచి ఆశ్చర్యమొంది అయ్యో అయ్యో యని ధ్వని చేయుచు ఒక పురుషుని చూచి ఇట్లనిరి: ఓయి, నీవెవడవు? ఏ దోషము చేత మొద్దుగా నున్నావు? ఆ విషయమునంతయు త్వరగా చెప్పుము. ఓ బ్రాహ్మణోత్తములారా, నేను పూర్వమందు బ్రాహ్మణుడను, రాజ్యమును పాలించువాడను. ధనము, గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్పంటులు మొదలైన సమస్త సంపత్తులు కలిగియు దయాశూన్యుడనై దుష్ట ప్రవర్తన గల వాడనైతిని. నేను వేదశాస్త్రములను చదవలేదు, హరిచరిత్రను వినలేదు, తీర్థయాత్రకు పోలేదు, స్వల్పమైన దానము చెయ్యలేదు, దుర్బుద్ధితో పుణ్యకర్మ చెయ్యలేదు. నిత్యము నేను ఉన్నతాసనమునందు కూర్చుండి వేదవేత్తలు, సదాచారవంతులు, పుణ్యపురుషులు, దయావంతులు, సదాశ్రయకాములు అగు బ్రాహ్మణులను నా ముందు నీచాసనములందు కూర్చుండని నియోగించి వారికి అభిముఖముగా పాదములను చాచియుండువాడను. వారికెన్నడూ ఎదుర్కొని నమస్కారములు చేయలేదు, వారి ఇష్టార్థములను ఇవ్వలేదు. సర్వకాలమందు వారికెన్నడూను ఏ దానమును ఇవ్వలేదు. ఒకవేళ ఎప్పుడైనను దానమివ్వక తప్పని ఎడల ధనము లేకుండా ధారాదత్తము చేసి తరువాత ధనము ఇచ్చి ఉండలేదు. శాస్త్రశ్రవణ సత్యభావ సంపన్నులు వచ్చి రాజును గనుక నన్ను యాచించువారు. అప్పుడు సరే ఇచ్చెదనని చెప్పుటయే కాని ఇవ్వలేదు. నిత్యము బ్రాహ్మణుల వద్ద ధనమును పుచ్చుకొని స్వకార్యములను చేసుకొనివాడను. మరల వారికి తిరిగి ఇచ్చుట లేక ఉండడివాడను. నేనిట్లు దుర్బుద్ధితో దినములు గడిపి తిని. ఆ దుష్కృత కర్మచేత చచ్చి నరకమందు అనేక యాతనలు అనుభవించి తిని. తరువాత భూమికి వచ్చి ఏబది రెండు వేల మారులు కుక్కగా జన్మించి తిని. అనంతరము పదివేల మారులు కాకిగా పుట్టి తిని. పదివేల మారులు తొండగా జన్మించి తిని. పిమ్మట పదివేల మారులు పురుగుగా నుండి మలాశిని అయి ఉంటిని. ఆ తరువాత కోటి మారులు వృక్షముగా ఉండి స్థాణువుగా కాలము గడుపుచుంటిని. ఇట్లే అనేక విధములుగా పాపకర్ముడనైనా నాకిప్పుడు దుర్లభమైన ముక్తి కలిగినది. దీనికి కారణము నాకు తెలియదు. కాన సర్వభూత దయావంతులగు మీరు చెప్పుదురు. మీ దర్శనము వలన నాకు జాతి స్మృతి కలిగినది. ఓ మునీశ్వరులారా, నా పూర్వ పాపమెట్టిది అని అద్భుత పురుషుడు పలికెను. మునీశ్వరుడిట్లు విని వారిలో ఒక ఇట్లు చెప్పకొనసాగిరి. కార్తీక మాసఫలము యథార్థమైనది, ప్రత్యక్ష మోక్షమిచ్చినది, రాతికి కొయ్యకు కూడా మోక్షమిచ్చినది.
ఈ పౌర్ణిమ సమస్త పాతకములను నశింపచేయును. ఆ పౌర్ణిమ యందును స్తంభదీపము చాలా సుఖప్రదము. కార్తీక పౌర్ణిమ నాడు పరులచే ఉంచబడిన దీపము వలన ఎండిన మొద్దు ముక్తి నొందును. మొద్దైనను కార్తీక మాసమునందు దేవసన్నిధిలో దీపమును పెట్టిన ఎడల పాపము నశించి దయాళువైన దామోదరుని చేత మోక్షమొందించబడినది. ఇట్లు వాదమును చేయి వారితో అద్భుత పురుషుడు తిరిగి ఇట్లనియే: జ్ఞానవేత్తలైన మునీశ్వరులారా, దేనిచేత మోక్షం కలుగును? దేనిచేత బద్ధుడగును? దేనిచేత ముక్తుడగును? దేనిచేత ప్రాణులకు ఇంద్రియములు గలుగును? మోక్షప్రాప్తకమైన జ్ఞానమెట్లు గలుగును? ఈ సర్వమును నాకు చెప్పుము అని అడగగా మునీశ్వరులు అంగీరసమునిని వానికి సమాధానము చెప్పమని నియోగించిరి. అయిన వారితో సరేనని ఇట్లు చెప్పసాగెను. తి స్కాందపురాణేంతర్గత కార్తీక మహాత్మ్యే షోడశాధ్యాయ సమాప్తః. కార్తీక మాసం పదవా పదహారవ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.